కార్పొరేటర్ నిమ్మల సునీత శ్రీకాంత్ గౌడ్ నాదర్గుల్ కథలు సంపుటిని ఆవిష్కరించారు. ప్రతి కథలో బాలలకు నీతినో మంచి సందేశాన్నో తెలిపే విధంగా ఉంటాయని ఆయన వ్యాఖ్యానించారు.
కథలు బాలల్లో మంచి చెడుల తారతమ్యాన్ని తెలుపుతూ వారిలో వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందిస్తాయని బడంగ్పేట మున్సిపాలిటీ 9వ వార్డు కార్పొరేటర్ నిమ్మల సునీత శ్రీకాంత్ గౌడ్ అన్నారు. శనివారం నాదర్గుల్కు చెందిన ప్రముఖ బాల సాహితీవేత్త పైడిమర్రి రామకృష్ణ రచించిన తాజా బాలల కథల సంపుటి నాదర్గుల్ కథలు తన నాదర్గుల్ కార్యాలయంలో కార్పొరేటర్ ఆవిష్కరించారు. నాదర్గుల్ కథల సంపుటిలో మొత్తం 32 కథలున్నాయి. ఈ కథలన్నీ బాలల కోసం సృష్టించిన కథలు. కథలన్నీ పాతకాలానికి చెందిన వాతావరణంలో నాదర్గుల్ చుట్టుపక్కల ప్రాంతాలలో జరిగినట్లు రాసిన కథలు. ప్రతి కథలో బాలలకు నీతినో మంచి సందేశాన్నో తెలిపే విధంగా ఉంటాయని నిమ్మల సునీత తెలిపారు. బాలల కోసం గతంలో 8 కథా సంపుటాలు వెలువరించిన పైడిమర్రి రామకృష్ణ అనేక బాల సాహిత్య పురస్కారాలతో పాటు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి సాహితీ పురస్కారాలు గతంలో అందుకున్నారు. బాల సాహిత్య పరిషత్ కోశాధికారిగా సేవలందిస్తున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నిమ్మల సునీత తన కార్యాలయంలో సత్కరించి బాల సాహిత్యంలో కేంద్ర సాహిత్య పురస్కారం కూడా పైడిమర్రి రామకృష్ణ అందుకోవాలని అభినందించారు.